సోమేష్ గారు, మీ 60వ బర్త్డే సందర్భంగా బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీరు వృత్తిపరంగా 60 సంవత్సరాలు ఎనలేని సేవ చేసి ప్రజలందరిలో మంచి అభిమానాన్ని ఆస్ట్రేలియాలోను, ఇంగ్లాండ్లోను, ఇండియాలో కూడా మంచి పేరు సంపాదించారు. వృత్తిపరంగా కాకుండా కూడా స్నేహపరంగా మీరు మంచి స్నేహానికి మంచి ప్రతీతి, స్నేహానికి మీరు స్నేహితులుగా మీ పేరు మొదటి స్థానంలో చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ 60 సంవత్సరాల బర్త్డేని మీరు ఘనంగా జరుపుకోవాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తూ, మిగతా శేష జీవితం కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీరు, మీ పిల్లలు, సుధా గారు అందరూ కూడా క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తూ, భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి మీకు 60వ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
హలో సోమేష్ గారు, మీ షష్టిపూర్తి సందర్భంగా ఈరోజు మీకు తెలియకుండా సుధా ఎంత గ్రాండ్గా సెలబ్రేషన్ ఏర్పాటు చేసినందుకు మీ అర్థానికి మీరంటే ఎంత లవో చూడండి సుధాకి. మీరు మీ శేష జీవితాన్ని చాలా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా గడపాలని, మీరు యూకేలో ఉండి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక వివేక్ భార్గవికి ఎంతో ఆదర్శంగా వాళ్ళు మిమ్మల్ని తీసుకుని వాళ్ళ లైఫ్ గడుపుతున్నారు. మీ సలహాలు సంప్రదింపులతోటి అబితా స్వామి కూడా అక్షర ఆర్యన్కి ఎంతో స్ఫూర్తి వాళ్ళు. మీరు చక్కగా మీరు ఇప్పటి వరకు కూడా ఒక డాక్టర్గా ఎన్నో రకాల సేవలు అందించారు అందరికీ కూడా. ఎందుకంటే వైద్యం నారాయణం హరి, భగవంతుడు తర్వాత వైద్యమే మనుషులకి నారాయణ స్వరూపం. ఆ రకంగా మీరు ఎంతో సేవలు అందించి ఇప్పటి వరకు కూడా మీరు చాలా చక్కగా జీవించారు. ఇక ముందు కూడా మీరు ఆరోగ్యంగా ఉండి అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని సదా ఆ భగవంతుని సాయినాథుని ప్రార్థిస్తున్నాము. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా చక్కగా ఆనందంగా ఉండాలండి. Wish you happy birthday, many many returns of the day Somesh గారు అండ్ సుధా.